హాయ్, హలో, నమస్తే. నా పేరు సౌమ్య. ఈరోజు Sampada finance fast forward కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. భారతదేశంలో పెరుగుతున్న లగ్జరీ హోమ్స్ అమ్మకాలు. FICCI economic outlook survey ప్రకారం 2024-25కి ఇండియా వార్షిక జీడిపి వృద్ధి 7% అని అంచనా వేస్తుంది. వజీరెక్స్ నుంచి $234.9 మిలియన్ హ్యాక్. జనవరి నుండి జూన్ 2024 కాలంలో 27% వృద్ధితో లగ్జరీ హోమ్స్ అమ్మకాలు కొనసాగాయి. ఢిల్లీ NCR లో 3,300 యూనిట్ల అమ్మకాలు, ముంబైలో 2,500 యూనిట్ల అమ్మకాలు నమోదయ్యాయి. మొత్తం 8,500 లగ్జరీ హోమ్స్ అమ్మకాలు జరిగాయి. గత సంవత్సరంతో పోలిస్తే పూణేలో 450% వృద్ధితో 1,100 యూనిట్ల అమ్మకాలు జరిగాయి. హైదరాబాద్ లో 44% వృద్ధితో 1,300 యూనిట్ల అమ్మకాలు నమోదయ్యాయి. 2024-25కి వ్యవసాయం మరియు అనుబంధ కార్యకలాపాల వృద్ధి 3.7% ఉండబోతుందని అంచనా. ఆధారిత ద్రవ్యోల్బణం 4.5% ఉండబోతుందని అంచనా వేస్తున్నారు. ఈ ఏడాది చివరికి పాలసీ రెపో రేట్ 6%కి తగ్గవచ్చని ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. ఎగుమతులు $455 బిలియన్ మరియు దిగుమతులు $725 బిలియన్ ఉంటాయని అంచనా. కరెంట్ అకౌంట్ డెఫిసిట్ జీడిపిలో 1% ఉండబోతుందని అంచనా. భవిష్యత్తులో ద్రవ్యోల్బణాన్ని పరిగణలోనికి తీసుకొని ఆర్బీఐ జాగ్రత్తగా ఉంటుందని ఆర్థికవేత్తలు భావిస్తున్నారు. వజీరెక్స్ ఒక సెక్యూరిటీ బ్రీచ్ కారణంగా విత్డ్రాని తాత్కాలికంగా నిలిపివేసింది. ఆస్తులను రక్షించడానికి ఇది చేయబడింది. వజీరెక్స్ ప్రకారం మల్టీసిగ్ వాలెట్ ఒకటి సెక్యూరిటీ బ్రీచ్ కి గురైంది. విత్డ్రాస్ తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. మల్టీసిగ్ వాలెట్స్ రెండు లేదా అంతకంటే ఎక్కువ ప్రైవేట్ కీస్ అవసరం చేసే క్రిప్టో వాలెట్స్. రెండు మరిన్ని ఎక్స్ప్లాయిటెడ్ స్మార్ట్ కాంట్రాక్ట్స్ ను గుర్తించింది. ఇంకా విచారణలో ఉంది. అప్రూవల్స్ ని రద్దు చేయడానికి ఒక సెక్లూడెడ్ వెబ్సైట్ ని ప్రారంభించింది. ఫండ్స్ ప్రమాదంలో ఉన్నాయి. సైబెక్స్ ప్రకారం వజీరెక్స్ సేఫ్ మల్టీసిగ్ వాలెట్స్ లో మల్టీ సస్పిషియస్ ట్రాన్సాక్షన్స్ గుర్తించబడ్డాయి. $234.9 మిలియన్ సేఫ్ మల్టీసిగ్ వాలెట్ నుండి కొత్త అడ్రస్ కి మార్చబడినట్లు సైబెక్స్ చెప్తుంది. భారతదేశంలో పెరుగుతున్న యూపీఐ చెల్లింపులు, దీనివల్ల లిక్విడ్ క్యాష్ వినియోగం తగ్గుతుంది. జీపే, ఫోన్ పే మరియు ఇతర యూపీఐ ద్వారా తప్పుగా ఎవరికైనా డబ్బు పంపితే 1800 120 1740 టోల్ ఫ్రీ నెంబర్ కు కాల్ చేయొచ్చు. బ్యాంకుల్లోకి వెళ్లకుండా టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా 48 గంటల్లో సమస్య పరిష్కారం. ఈ సదుపాయం యూపీఐ చెల్లింపులు చేసేవారికి మాత్రమే. యూపీ రెరా పార్టీస్ పలు హియరింగ్ డేట్స్ లో కనిపించకపోతే యూనిలాటరల్ డెసిషన్ తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించింది. లక్నో హెడ్ ఆఫీస్ బ్రాంచ్ లో 19 కంప్లైంట్లు మరియు Gautam Buddh Nagar regional office branch లో 13 కంప్లైంట్ల హియరింగ్ జరుగుతున్నాయి. యూపీ రెరా పబ్లిక్ నోటీస్ ద్వారా పార్టీస్ కి చివరి అవకాశం ఇస్తుంది. ఆన్లైన్ హియరింగ్ కోసం కనిపించమని చెప్తుంది.
కంప్లైంట్స్ లో Vasundhara Lotus Infratech Private Limited, Polar Infra Developers Limited, ఎస్దన్ constructions వంటి సంస్థలు ఉన్నాయి. యూపీ రెరా ఈకౌంట్ మోడల్లో ఆన్లైన్ హియరింగ్ నిర్వహిస్తుంది. పార్టీస్ ని ఆఫీస్ కి రాకుండా ఉండేందుకు లింక్ పంపుతుంది. 2019 డిసెంబర్ నుండి 2023 మార్చి వరకు హౌస్ హోల్డర్స్ యొక్క మొత్తం ఫినాన్షియల్ అసెట్స్ 123.2 లక్షల కోట్లకు పెరిగాయి. దీనిలో 23% అసెట్ ప్రైస్ గెయిన్స్ వల్ల జరుగుతుంది. గత దశాబ్దంలో హౌస్ హోల్డ్స్ లో ఈక్విటీ మరియు ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్ 1.5 రెట్లు పెరిగాయి. హౌస్ హోల్డ్స్ యొక్క debt to financial assets ratio స్థిరంగా ఉంది. గ్రామీణ ఖర్చుల్లో పునరుద్ధరణ డిమాండ్ ను పెంచుతుందని ఆర్బీఐ జూలై బులెటిన్ పేర్కొంది. ఆహార ద్రవ్యోల్బణం 9.4%కి పెరిగింది మరియు వినియోగ ద్రవ్యోల్బణం 5.08%కి పెరుగుతుంది. 2029 నాటికి ఇండియన్ ఫిన్టెక్ ఇండస్ట్రీ $420 బిలియన్ చేరనుంది. ప్రపంచంలో ఫిన్టెక్ ఎంటిటీస్ సంఖ్యలో ప్రస్తుతం ఇండియా మూడో స్థానంలో ఉంది. Fintech adoption rate global average 67%తో పోలిస్తే ఇండియాలో 87% ఉంది. Government policies, digital public infrastructures ద్వారా ఫిన్టెక్ సెక్టర్స్ లో చాలా అభివృద్ధులు జరుగుతున్నాయి. కనీసం రోజుకి 1 బిలియన్ యూపీఐ ట్రాన్సాక్షన్ చేయాలనేది ఎన్పిసిఐ లక్ష్యమని NPCI non executive chairman and independent director Ajay Kumar Chaudhary వెల్లడించారు. అంతేకాకుండా ఫింటర్నెట్ ఆమోదం వల్ల ఎకనామిక్స్ ని ప్రస్తుతానికి ఆర్బీఐ ఫింటర్నెట్ ని పైలట్ బేసిస్ లో పరీక్షిస్తుంది. లాభాల్లో ఉన్న స్టాక్ మార్కెట్ సూచీలు 626 పాయింట్ల లాభాలతో 81,343 వద్ద ముగిసిన సెన్సెక్స్ 30, 187 పాయింట్ల లాభాలతో 24,800 వద్ద ముగిసిన నిఫ్టీ 50. స్థిరంగా ఉన్న క్రిప్టో కరెన్సీస్ బిట్ కాయిన్ ధర $64,011 దగ్గర ఉండగా ఇథీరియం ధర $3,443 దగ్గర ఉంది. స్థిరంగా ఉన్న బంగారం వెండి ధరలు 10 గ్రాముల బంగారం 74,352 దగ్గర ఉండగా వెండి ధర 91,923 దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please like, share and subscribe. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.